కొద్ది రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఒక ప్రెస్ మీట్లో, మా వాళ్ళు ఇంకా గేర్లు మార్చట్లేదు, అదే గేర్లో ఉన్నారు అనేది. ఒక రకంగా ఇప్పుడు తాజాగా కొన్ని సంకేతాలు ఇచ్చారు, కొన్ని క్లారిటీలు ఇచ్చారు. మరి ఇప్పుడైనా సార్లు అందరూ గేర్లు మారుస్తారా లేదా అనేది ఎదురు చూస్తున్న పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మీటింగ్ పెట్టడానికి కూడా మేబీ అదే కారణం అయి ఉండొచ్చు. ఎందుకంటే ఒక పక్క అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, మండలి సమావేశాలు జరుగుతున్నాయి. ఇందులో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ హాజరయ్యారు వైసీపీకి సంబంధించి తాజాగా పెట్టిన సమీక్షా సమావేశంలో. దీంట్లో కీలక సూచనలు, కీలక సలహాలు అయితే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ప్రణాళిక కూడా రూపొందించారు, ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అసెంబ్లీలో అడుగుపెట్టే ఆలోచన అయితే లేదు, అదొక స్పష్టత అయితే వచ్చేసింది. ఎందుకంటే ప్రతి దానికి ఒక హోదా అనేది ఉంటుంది, ఆ హోదాని బట్టే వెళ్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాల్సిన హోదా అయితే ఇవ్వలేదు అనేది ఆయనకు వెళ్ళే ఉద్దేశం లేదు, అది ఆయన చెప్పకనే చెప్పేశారు ఈ సభలోనే. అదే నేపథ్యంలో డిజిటల్ ఈ బుక్ ఓపెన్ చేయడం, దాంతోపాటు వీళ్ళలో మార్పు రావాలి అనేది, అంటే ఇక నుంచి ఎలా ముందుకు వెళ్ళాలి, సూపర్ సిక్స్ హామీల విషయంలో ప్రజల్ని ప్రభుత్వం మోసం చేసింది ఏంటి, ఏ విషయంలో ఇంకా హామీలు నెరవేర్చలేదు, ఏ ఏ హామీలు, ఇప్పుడు ఆడబిడ్డ నిధి అన్నారు, పదిహేను వందలు ఇస్తా అన్నారు, నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు, ఇటువంటి విషయాలు పక్కన పెట్టేశారు. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి యాభై ఏళ్ళకి ఇస్తానన్న పింఛన్ మాట ఏంటి, ఇలాగ ఇవి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే విషయంలో ఎక్కడ ఫెయిల్ అవుతుంది వైసీపీ టీము అనేది. అయితే ఆ విషయంలోనే వీళ్ళందరికీ కొన్ని సూచనలు, సలహాలు అయితే ఇచ్చారు. ఆ ఫెయిల్ అవ్వకుండా ఇక నుంచి ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి అనేది మాత్రమే ఇక్కడ జరగబోతోంది. అయితే ఇప్పుడు ఈ విషయంలోనే గేరు మార్చాలి. మొన్న ఆయన అన్నది అదే, మా వాళ్ళు ఇంకా గేర్లు మార్చలేదు, అదే గేర్లు స్లోగా వెళ్తున్నారు. ఇప్పుడు గేరు మారుస్తారా, జగన్మోహన్ రెడ్డి గారి సూచనతో గేరు మార్చి ముందుకు వెళ్తారా అనేది ఇక్కడ వెయిటింగ్.